భారతదేశంలోనే ఎక్కడ మొట్టమొదటిసారిగా ఒక ముఖ్యమంత్రి 17 మెడికల్ కాలేజీకి మంజూరు ఇవ్వడము, దాంట్లో 7 మెడికల్ కాలేజీలు కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయ్యి 5 మెడికల్ కాలేజీల్లో తరగతులు కూడా మొదలవడం అన్నది ఇప్పటివరకు భారతదేశంలో ఎక్కడ కూడా ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు. అటువంటి ముందు చూపు ఏ ముఖ్యమంత్రి కూడా రాలేదు. ఎవరు చూసినా కూడాను కర్ణాటకలో ప్రైవేట్ మెడికల్ కాలేజీలు, తమిళనాడు ప్రైవేట్ మెడికల్ కాలేజీలు, నార్త్లో కూడా ప్రైవేట్ మెడికల్ కాలేజీ గురించే మాట్లాడారు. కానీ ఎవరు కూడా ఒకేసారి ఇన్ని మెడికల్ కాలేజీలు, అవి ప్రభుత్వానివి, ప్రభుత్వంచే నడపబడే మెడికల్ కాలేజీ ఏ ముఖ్యమంత్రి కూడా రాలేదు. మీ అందరికీ ఆ విషయం తెలుసు. ఇది ఎందుకు జరిగింది అంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ముందు చూపు. ఎందుకంటే ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఈ పాప ఉంది, ఈ పాపకి ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో సీటు వస్తే చదువుకోగలుగుతుంది. అటువంటి సీటు రావాలి అంటే గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఎక్కువ ఉండాలి. గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఎక్కువ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మన పేద ప్రజలు కూడాను ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో చదువుకోగలుగుతారు. కానీ ఎప్పుడైతే 2024లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారో వెంటనే ఒక దుర్బుద్ధితో, ఒక కుటిలమైన మనస్తత్వంతో ఈ 17లోని 12 మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణం చేయాలని ఆయన పూనుకున్నాడు. అది ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తున్నాడు. ఆయన వ్యక్తిత్వము, ఆయన ఇంతకుముందు కూడాను ప్రతి ఆయన చేసేది కూడాను గవర్నమెంట్ ఎక్కడుంది, గవర్నమెంట్ డబ్బులు ఎక్కడున్నాయి, గవర్నమెంట్ ఆస్తులు ఎక్కడున్నాయి, గవర్నమెంట్ సంస్థలు ఎక్కడున్నాయి, వాటన్నిటిని కూడా ప్రైవేటీకరణం చేయడమే మన చంద్రబాబు నాయుడు గారి ఒక అతని వైఖరి, అతను చేసే ప్రభుత్వ పరిపాలన అలా ఉంటుంది. అంటే పేద ప్రజల దగ్గర డబ్బులు కొట్టి ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడము, తద్వారా ఆయన లబ్ధి పొందడం. ఇదే కార్యక్రమంలో ఈ 12 మెడికల్ కాలేజీలు కూడా ఆయన ప్రైవేటీకరణ చేయాలి, ప్రైవేట్ సంస్థలకి, ప్రైవేట్ వ్యక్తులకు వాటిని అమ్మేయాలని చెప్పేసి ఈ దుర్బుద్ధితో చేయడం అన్న కార్యక్రమం శ్రీకారం చుట్టేశాడు ఆయన. ఎందుకంటే ఆల్రెడీ 5 మెడికల్ కాలేజీలకి టెండర్లు కూడా ప్రకటించాడు. అంటే ఈ మెడికల్ కాలేజీలు ఇప్పటివరకు అయితే కొన్ని మెడికల్ కాలేజీలు అయితే సగము, కొన్ని మెడికల్ కాలేజీ మూడు వంతుల కన్స్ట్రక్షన్ కూడా అయిపోయి పర్మిషన్స్ కూడా వచ్చేది వాటికి. అవి చెయ్యకుండా దానివల్ల ఖర్చు అవుతుందని తెలిసి దాన్ని అంతా కూడా ప్రైవేట్ వ్యక్తులకు అమ్మడం, ప్రైవేట్ వ్యక్తులు దానికి కమిషన్ ఇవ్వడము, తద్వారా తెలుగుదేశం పెద్ద పెద్ద బడా నేతలు, తెలుగుదేశంలో ఉన్నటువంటి వాళ్ళ బంధువులు, వాళ్ళ కులస్తులు అందరూ కూడాను బాగుపడాలన్న దుర్బుద్ధి. ఇదంతా జరుగుతున్నది పేద ప్రజల కడుపు కొట్టి అది ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం. ఎందుకంటే ప్రైవేట్ మెడికల్ కాలేజీలు పెట్టాలి అంటే, ప్రైవేట్ మెడికల్ కాలేజీలు లేకుండా గవర్నమెంట్ మెడికల్ కాలేజీ రన్ అవ్వాలంటే 7,000 కోట్లు మాత్రమే ఇప్పుడు అవసరం. ఆల్రెడీ 5-6 వేల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టేశారు. సార్ పెట్టిన తర్వాత ఇప్పుడు మిగిలింది ఎంత అంటే 7,000 కోట్లు. అంటే 7,000 కోట్లు కూడా పెట్టని ఈ ప్రభుత్వము అవసరమా మనకి? 7,000 కోట్లు ఒక ప్రజా ఆరోగ్యానికి సంబంధించిన విషయాన్ని ఆయన చెయ్యకపోతే ఆయన ఏమంటున్నారు, వాళ్ళ ఎంపీలు ఏమంటున్నారు, 7,000 కోట్లు మా దగ్గర లేవు, ఆ 7,000 కోట్లు పెట్టలేము కాబట్టి ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నామని. అంటే 7,000 కోట్ల కోసం చిన్న అమౌంట్ అది. ఆ 7,000 కోట్ల కోసము నువ్వు ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం అన్నది ఒక పచ్చి అబద్ధం అనమాట. 7,000 కోట్ల గురించి కాదు, ఆ ప్రైవేట్ వ్యక్తులను మంచి చేసుకోవాలా, ఆ ప్రైవేట్ వ్యక్తులకు ఎక్కువ డబ్బులు ఇవ్వాలా, ఆ ప్రైవేట్ వ్యక్తుల దగ్గర కమిషన్లు కొట్టాలన్నదే ముఖ్య ఉద్దేశము. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా సమ్మతించదు. తప్పకుండా దీని మీద ఆందోళన మేము ఆల్రెడీ స్టార్ట్ చేశాము. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని మనం ముందుగా ప్రతి గ్రామంలోకి వెళ్ళి మొత్తం ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడాను కోటి సంతకాలు, కోటి సంతకాలు ఇటువంటి పాంఫ్లెట్ మీద, దీని మీద ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఈ వెనకాల దీనివల్ల, ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీ వల్ల జరిగే నష్టాలు, ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఉంటే మన ఆరోగ్యాలు, మన ప్రజల్లోని, మన పల్లెటూర్లలో మన పేద ప్రజల ఆరోగ్యాలు ఎలా దెబ్బతింటాయి, మన పేద ప్రజల విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే డాక్టర్ అవ్వాలనుకుంటే వాళ్ళు కాలేని పరిస్థితుల్లో ఏమేమి మనకి చెడు జరుగుతూ అంతా ఉంటుంది. దాని కింద ఎవరెవరైతే <clears throat> దీనికి మాకు సపోర్ట్ చేస్తారో వాళ్ళ సంతకాలు, వాళ్ళ ఫోన్ నెంబర్లు, పేర్లు ఉంటాయి. ఈ రోజు నుంచి కూడాను నందికొట్కూరు పట్టణంలో, నందికొట్కూరు తాలూకా, నందికొట్కూరు నియోజకవర్గం మొత్తం కూడాను ఈ కోటి కోటి సంతకాలు మా నందికొట్కూరు తరపున ఎన్నైతే సంతకాలు ఉంటాయో అన్ని సంతకాలు పంపించి దీన్ని నవంబర్ 26వ తేదీన గవర్నర్ గారికి సబ్మిట్ చేయాలని ప్లాన్ అనమాట. అందుకని ఈ 10 రోజుల్లో నందికొట్కూరులో ఉన్న మండలాల్లో, పల్లెటూరులో, ప్రతి విలేజెస్లో కూడాను తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరెవరైతే కమిటీ సభ్యులు ఉన్నారో వీళ్ళందరూ కలిసి ప్రతి ఒక్క పేద ప్రజకు కూడాను ఈ విషయాన్ని వివరించి ఎంత నష్టం జరుగుతుందో తెలుసుకొని వాళ్ళకి వివరించడం ద్వారా పెద్ద ఎత్తున ఈ కోటి కోటి సంతకాలు ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా చేయాలని, అదేవిధంగా నందికొట్కూరులో ప్రతి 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 పౌరుణ్ణి కూడా దీనికి అవేర్నెస్ క్రియేట్ చేసి తప్పకుండా సంతకాలు పెట్టించాలి. సంతకాలు పెట్టించిన తర్వాత ఈ ఉద్యమాన్ని ఇలాగే సాగించి ఎప్పుడైతే ఈ ప్రైవేటీకరణని వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఆపుతారో అప్పటి వరకు ఈ ఉద్యమం ఇలాగే కొనసాగుతుందని అందరినీ కూడా మనం వైఎస్ఆర్సీపీ లీడర్లు ఎవరైతే ఉన్నారో ప్రజలకి తెలియజేయాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని మీ